శ్రీకృష్ణదేవరాయలు గారి సామ్రాజ్యంలో ఈ ప్రాంతాన్ని 200 సంవత్సరాలుగా కాపాడారు. అందులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తులు చీఫ్ కమాండర్ పెమ్మసాని రామలింగ నాయుడు గారు. అదేవిధంగా వారి తర్వాత 1350 నుంచి దాదాపు 200 సంవత్సరాలు 1550 వరకు ఈ ప్రాంతాలని కాపాడుతూ హిందూ సామ్రాజ్యాన్ని పరిరక్షించినటువంటి వ్యక్తులు. కోట కట్టడాన్ని మీరు చూస్తే మూడు వైపులా శత్రువులు ఎక్కడా రాని విధంగా ఒక అద్భుతమైన వ్యూహరచనతోటి బిల్డ్ చేశారు. ఓన్లీ ఒకే ఒక ఎంట్రన్స్ ఉంది. ఈ ప్రాంతానికి వస్తా ఉంటేనే మా మనసు పులకించింది. ఈ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేయాలి, చేస్తే చరిత్ర తెలుస్తుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి 3 నెలల్లో కానీ వెంటనే ఆ రోజు టూరిజం మినిస్టర్ గారి దగ్గర కూర్చొని డిపిఆర్ ఇక్కడి నుంచి సిద్ధం చేసుకొని దాదాపు 78 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ఇందులో మీరు చూసుకుంటే heritage, natural trail development, views అన్ని డెవలప్ చేయడానికి 28 కోట్లు, బోటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి 12 కోట్లు, ఈ విధంగా విజిటర్ ఫెసిలిటీస్ వాళ్ళ మొబిలిటీకి అవన్నీ కలిపి దాదాపు 27 కోట్లు. ఈ విధంగా సిటీ మొత్తాన్ని డెవలప్ చేసే విధంగా 78 కోట్ల రూపాయలు వచ్చింది. అదే విధంగా ఇక్కడ మాధవరావు స్వామి టెంపుల్లో ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్ఠ అనేది లేదు అని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా నేను ఆర్కియాలజికల్ సొసైటీ వారి దగ్గరికి వెళ్ళి అది ఏ విధంగా తీసుకురాగలమో, అవసరమైతే నేనైనా చేపించి ఇక్కడ మళ్ళీ ఏ విధంగా దాన్ని పునఃప్రతిష్ఠ చేయాలి అనే విధంగా ఆలోచిస్తాం. మీరు చూసారు, నిన్నే నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు 100 ఫీట్ శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ఈ ప్రాంతంలో పెడతారని. ఇది కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. Thank you.